Hi friends, welcome to Sandhya sarees అండి. ఈరోజు అయితే మనకు బ్లౌజ్ వర్క్లోనండి ఈ శారీస్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి వర్క్ వస్తుంది. దీనికి వర్క్ బ్లౌజ్ వచ్చేసి మన గ్యాప్ బార్డర్లో శారీ అనేది ఉంటుంది. చాలా బాగుందండి క్లాత్ అయితే, జార్జెట్ క్లాత్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఎన్ని పీసెస్ అయినా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ప్లేస్ అనేది ఆర్డర్ చేస్తాను. ఎన్ని పీసెస్ అయినా కూడా మీకు శారీస్ అయితే మనకు అవైలబుల్ ఉన్నాయి. శారీస్ చూద్దాం ఎలా ఉందనేది ఒకసారి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండి. బ్లౌజ్కి మనకు లుక్ వైజ్ అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా కనిపిస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది హ్యాండ్స్కి. బ్లౌజ్ మొత్తం వచ్చేసి ఇలాగా చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్లో ఫాయిల్ ప్రింటింగ్ వచ్చేసి మనకు పెద్దగా బార్డర్ అనేది ఇచ్చారు. జిగ్జాగ్ లైన్స్ అనేవి ఉంటాయి శారీకి. అలాగే శారీకి మన కొంగుకి టజిల్స్ కూడా ఉంటాయండి. పళ్ళుకి వచ్చేసి టజిల్స్ వస్తాయి. చాలా బాగుంది క్లాత్ అయితే, చాలా స్మూత్గా ఉందండి. ఇది వచ్చేసి శారీ లుక్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండి. బ్లూ కలర్లో బ్లౌజ్ ఇచ్చేసారు. బ్లూ కలర్లో బ్లౌజ్ ఉంటుంది. శారీ అయితే గ్రీన్ కలర్ అండ్ బార్డర్ వచ్చేసి బ్లూ ఉంటుంది. మనకు బార్డర్లోనే బ్లౌజ్ అనేది ఉందండి. చాలా బాగుంది శారీ అయితే. ఎవరికైనా కావాలనుకుంటే ఇలాగ స్క్రీన్ షాట్ తీసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. Only online payment. Please friends, video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 580 అండి. 580 all over India free shipping ఉంటుంది. దీని కాస్ట్ అయితే 580 రూపీస్ అండి. ఒకసారి చెక్ చేసుకోండి బయట మనకు ఇవి ఏం రేట్ ఉన్నాయి అనేసి. నేనైతే రీజనబుల్ రేట్స్కి అయితే ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.